ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి వస్తే ఈ ఉత్తరాంధ్ర అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అందుకే పోలవరం పూర్తి కావాలి ఉత్తరాంధ్ర సృజల శ్రవంతి పూర్తి కావాలి నదుల అనుసంధానం పూర్తి కావాలి ఈ ప్రాంతం అంతా అభివృద్ది కావాలని కలలు కన్నా దుర్మార్గుడు వచ్చి మొత్తం ఆ కళలన్నీ చెరిపేసే పరిస్థితికి వచ్చాడు ఈ రోజు ఒక విషయం మీరు చూడండి ఏ ముఖ్యమంత్రి అయినా సరే అధికారం ఇస్తే ప్రజలకు మంచి చేయాలనుకుంటారు అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా ఇతనికి అహంకారం విధ్వంసం దోపిడీకి లైసెన్స్ ఇచ్చారని ఆలోచిస్తున్నాడు ఎంత ఎక్కిందంటే కొవ్వు ఒళ్ళంతా కొవ్వెక్కిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చాడు అంటే ప్రతి ఒక్కరూ ఆయన కింద బానిసలుగా బతకాలి రోజు నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వచ్చిన వ్యక్తి సినిమాలో యాక్ట్ చేసుకుంటే జల్సాగా హీరోగా విలాసవంతంగా ఉండే అవకాశాలున్నాయి అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని ప్రజల కోసం వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అవునా కాదా అని అడుగుతున్నా జగన్ నీకు పవన్ కళ్యాణ్కి పోలుకుందా జగన్ అని అడుగుతున్నా తండ్రిని అడ్డం పెట్టుకుని అవినీతి చేసి జైలుకు పోయి వచ్చిన వ్యక్తి నువ్వు ప్రజల కోసం నిస్వార్థంగా రోడ్డెక్కి నువ్వు తిట్టిన బుల్లెట్ బారిగా ముందుకు పోతారు గాని ఎనికి తిరిగి చూడనని మీకోసం పనిచేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మీరు చూశారు పవన్ కళ్యాణ్ గారు జగన్ దగ్గర తిట్టించుకోవాలన్న తమ్ముళ్ళు నలభై నాలుగు సంవత్సరాల అనుభవం ఉండే నేను ఈ సైకో దగ్గర తిట్టించుకోవాలని అడుగుతున్నా ఇతను ఒక అహంకారి విధ్వంసకారుడు దోపిడీదారుడు అడ్డం వస్తే ఎవరిని వదిలిపెట్టాడు కానీ మేమిద్దరం మాత్రం ఇతన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆ పార్టీని భూస్థాపితం చేసే వరకు వదిలి పెట్టవని ఈ నెల్లిమర్ల సభలో శపథం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఒక మాట అంటున్నాడు అందరూ కలిసి వస్తున్నారు నేను ఏకైక వస్తున్నా నేను సింహలాగా వస్తున్నానని కానీ తమిళ్లో అహంకారంతో వస్తున్నావు అవినీతి డబ్బులతో వస్తున్నావు ఇంకోపక్క పక్క పోటుగా తయారయ్యావు ఎక్కడికక్కడ దోపిడీ చేస్తున్నావు నీలాంటి బందిపోట్ని అంతం చేయాలంటే ప్రజలందరూ ఒకటి కావాలా లేదా తమ్ముళ్ళో అని అడుగుతున్నా మంచి వాళ్ళందరూ ఒకటి కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి బందిపోటుని పోటుని ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టడానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా సిద్ధమైతే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి మేము సిద్ధమని